టుడే వీ విల్ టేక్ ఎ లుక్ ఎట్ ఎ గ్రోన్ మ్యాన్ హూ సీమ్ టు వ్యూ ఒబే యాజ్ బ్యాడ్ ఒబే యాజ్ ఎ బ్యాడ్ వర్డ్ అండ్ దట్ మ్యాన్ ఈ కింగ్ సాల్ ఇది నాన్న ఒక వ్యక్తి చూడడానికి మంచివాడుగానే ఉన్నాడు కానీ చెప్పినటువంటి మాటకి ఆయన అవిధేయుడు అయినట్టుగా ఆ వ్యక్తే సౌలు రాజుగా మనం చూస్తున్నాం అండ్ ఇన్ ఇన్ లైఫ్ నాట్ దే జీవితంలో విధేయత అనేది కనబడుతుంది మనకు వీ విల్ ఫోకస్ అవర్ అటెన్షన్ ఆన్ కన్ఫరెన్స్ ఫర్ హావింగ్ డిజోబేడ్ గా వచనాల్లో మరి సమయలు సౌలు నిన్ ద టెస్ట్ అండర్ త్రీ హెడింగ్స్ ఈ భాగాన్ని ఈ మూడు మూడు భాగాలుగా చేసి మనం ధ్యానం చేయాలి శామ్యుల్స్ క్వశ్చన్ ఇట్ క్వశ్చన్ సామ్యుల్ యొక్క ప్రశ్న అలంకారెకండ్ శామ్యూల్స్ గద్దించటం అండ్ థర్డ్లీ ద రీజన్స్ ఫర్ శామ్యుల్స్ రెబ్యూ మూడవది సమయలు గద్దించడానికి గల కారణం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ శామ్యూల్స్ క్వశ్చన్ ఇప్పుడు సమయాలు వేసిన ప్రశ్న చూస్తాం వీ ఫైండ్ సామ్యూల్స్ క్వశ్చన్ ఇన్ ద ఫస్ట్ పార్ట్ ఆఫ్ ట్వంటీ టూ ఇన్ ఇంగ్లీష్

కేవలం పాక్షికంగా మాత్రమే దేవునికి లోబడినట్టు కనబడుతుంది హి హస్ నాట్ కిల్డ్ అగగ్ ద కింగ్ ఆఫ్ అమలేక్ అమలేకిల రాజైన అగగును చంపలేదు అండ్ హి హస్ అలౌడ్ ద పీపుల్ టు టేక్ స్పాయిల్స్ దట్ దే వర్ నాట్ సపోజ్ టు టేక్ మరి అక్కడ ప్రజలు ఏది తీసుకొని పోకూడదు ఆ కొల్ల సొమ్ము తీసుకొని బయటట్లుగా ప్రజలకు అనుమతించారు అండ్ హిస్ ఎక్స్క్యూజ్ వాస్ దట్ దే వర్ గోయింగ్ టు యూజ్ సమ్ ఆఫ్ ద క్యాప్చర్డ్ లైవ్ స్టాక్ దట్ ఇస్ ద యానిమల్స్ ఫర్ ద సాక్రిఫైజెస్ ఆఫ్ టు ద లాట్ దానికి ఒక సాకుగా ఏమంటాడు వీళ్ళు పట్టుకొని పోయినటువంటి ఆ సొమ్ములో లేదా ఆ జంతువులని మరి బలి అర్పించడానికి దేవునికి బలి అర్పించడానికే కదా అంటాడు ద సాల్ క్లియర్లీ థాట్ దట్ గోయింగ్ త్రూ ద మోషన్స్ ఆఫ్ రిలీజియస్ అబ్జర్వెన్స్ వుడ్ సమ్ మేక్ ఫర్ ద ఫ్యాక్ట్ దట్ ఈ హ్యాడ్ నాట్ కంప్లీట్లీ ఒబేడ్ ద లాట్ హీ థాట్ దట్ ఇఫ్ యూ డూ సమ్ రిలీజియన్స్ అబ్జర్వెన్సెస్ దట్ ఈస్ అఫిషియట్ ఆయన ఏమనుకున్నాడు మతపరమైనటువంటి భక్తి ఆచారాలు ఏమైనా చేస్తే సరిపోతుంది లే అనుకున్నాడు నాట్ కంప్లీట్లీ ఓబేడ్ ద లాడ్ ఆయన పూర్తిగా దేవునికి లోబడలేదు సో బట్ శామ్యుల్ వాస్ క్వశ్చనింగ్ దట్ యాక్ట్ అయితే సమయలు

ఇక వారమంతా కూడా దేవుని మాట వినకుండా ఉండడం అది సరిపోతుంది కదా వీ సమ్ టైమ్స్ థింక్ దట్ బికాస్ వి రీడ్ ద బైబిల్ ఆన్ ఎ రెగ్యులర్ బేసిస్ ఆర్ వి ఆర్ షేరింగ్ గాస్పుల్ వన్స్ ఇన్ ఎ వైల్ వి కెన్ సమ్ హౌ మేకప్ ఫర్ ద ఫ్యాట్ దట్ వి డు నాట్ రియల్లీ లివ్ అకార్డింగ్ టు ద బైబిల్ యాస్ వి షుడ్ చూడండి మనము క్రమం తప్పకుండా ఏదో బైబిల్ చదువుతున్నాను ఏదో సువార్త ప్రకటిస్తున్నాను కదా కాబట్టి ఈ విధంగా చేయటం వలన నేను పూర్తిగా దేవునికి లోబడినట్లు కదా అనుకుంటాం ఆ ఐ నీడ్ నాట్ లివ్ अकॉर्डिंग టు ద బైబిల్ అంటే బైబిల్ అనుసరించి ఇక నేను జీవించవలసిన అవసరం లేదు అన్నట్టు డు వి సమ్ టైమ్స్ థింక్ దట్ సర్టన్ యాక్ట్స్ ఆఫ్ obedience ఆర్ బెటర్ దెన్ అదర్స్ కొన్నిసార్లు మనం ఇతర్లకన్నా మనం చేసినటువంటి ఈ క్రియలు ఇవి మంచివే కదా అనుకుంటాం అండ్ కెన్ ద సమ్ హౌ మేక్ అప్ ఫర్ ఎనీ ల్యాక్ ఆఫ్ obedience ఇన్ వాట్ వి మైట్ కన్సిడర్ టు బి లెస్ ఇంపార్టెంట్ ఏరియాస్ మెనీ టైమ్స్ వి ఆర్ డూయింగ్ దట్ వి ఆర్ డూయింగ్ దిస్ ఐ ఆమ్ గోయింగ్ టు ద చర్చ్ ఐ ఆమ్ రీడింగ్ ద బైబుల్ నవ్ వన్ దెన్ ఐ ఆ ప్రీచింగ్ ద గాస్ఫుల్ సో ఐ కెన్ డూ ఐ కెన్ లీవ్ ఐ లైక్టేక్స్ నో ప్రాబ్లమ్ ఆర్ వీ థింకింగ్ లైక్ చాలా సార్లు మనము ఆ పని ఈ పని చేస్తున్నాం మందిరానికి వస్తున్నాం బైబుల్ చదువుతున్నాం కదా కాబట్టి ఒక రెండు విషయాల్లో ఒక పొరపాటు జరిగినా పర్వాలేదులే అని అనుకుంటున్నాము అండ్ దీస్ ఆర్ దైండ్స్ ఆఫ్ థింగ్స్ వీ డ్ థింక్ అబౌట్ వి క్వశ్చన్ ప్రశ్న ప్రశ్నిస్తుండగా ఈ సంగతులు మనం పరిశీలన చేసుకోవాల్సింది బట్ నౌ లెటెస్ లుక్ ఎట్ శామ్యూల్స్ ఆన్సర్ ఇన్ విచ్ హీ డ్రైవ్ ద పాయింట్ హోమ్ బై వే ఆఫ్ ఎ రెబ్యూక్

పొట్టేలు క్రవ్వు అర్పించుటకంటే మాట వినట యూస్ రెస్టం ఆఫ్ కోర్స్ దేర్ కెన్ బి ఓన్లీ వన్ ఆన్సర్ టు సామ్యూల్స్ క్వశ్చన్ ద ఆన్సర్ వచ్చి ఇమ్మీడియట్లీ ప్రొవైడ్స్ నేమ్లీ దట్ ఒబిడియన్స్ అండ్ రియల్లీ లిజెన్ టు గాడ్ ఈస్ బెటర్ దెన్ సక్రిఫై సమయాల ప్రశ్నకి ఒకే జవాబు మనం ఇక్కడ చూడవచ్చు అక్కడ మనము బలే అర్పించుటకంటే లేదా త్యాగం చేయుటకంటే దేవుని మాట వినటయే శ్రేష్టం నథింగ్ కెన్ సబ్స్టిట్యూట్ ఫర్ ఫుల్ అండ్ హార్ట్ ఫెల్ట్ ఒబీడియన్స్ చూడండి సంపూర్ణంగా దేవునికి విధేయత చూపించే దానికన్నా బదులుగా ఇంకోటి ఏమి లేదు సాడ్లీ దేర్ ఆర్ మెనీ టుడే హూ సేమ్ టు టెల్ ఎక్స్క్యూజెస్ ఫర్ కంప్లీట్ ఒబీడియన్స్ విచారంగా ఇది నాన్న చాలామంది మంది సంపూర్ణమైనటువంటి విధేయతకి ఎన్నో సాకులు చెప్తుంటారు ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మెనీ ప్రొఫెసింగ్ క్రిస్టియన్స్ క్లెయిమ్ టు హోల్డ్ టు ద డాక్టర్ ఆఫ్ ఇటర్నల్ సెక్యూరిటీ ఉదాహరణకి ఎంతోమంది క్రైస్తవులుగా చెప్పుకునేవారు చూడండి పరిపూర్ణమైనటువంటి భద్రత గురించిన బోధలు చెప్తుంటారు ఎట్ ది డు నాట్ సీ ఒపీడియన్స్ యాస్ ఆల్ దట్ ఇంపార్టెంట్ అయినను విధేయత అంటే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనటువంటి విధేయతని వాళ్ళు పట్టించుకోవాలి బికాజ్ వెన్ వన్స్ వి ఆర్ సేవ్డ్ వీ ఇటర్నల్లీ వి ఆర్ ఇటర్నల్లీ సెక్యూర్ దే విల్ సే ఎందుకంటే ఒకసారి రక్షించబడిన తర్వాత ఇక మేము పరిపూర్ణమైనటువంటి భద్రత లేదా నిత్యత్వం కొరకే రక్షించబడ్డాం అనుకో యు ఆర్ సేవ్డ్ యు ఆర్ నాట్ లైసెన్స్ టు లివ్ యాస్ యు లైక్ నువ్వు రక్షించబడినా గానీ నీ ఇష్టానుసారంగా జీవించడానికి అనుమతి లేదు లైన్స్ కాదు అది అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిది వచనంలో రోమాలో ఉన్నటువంటి క్రైస్తవులకి ఏమన్నా రాశాడో మీరు తర్వాత తీరిక ఉన్నప్పుడు చదవండి సమ్ రైట్లీ సెట్ ఒక దీన్ని ఈ విధంగా చెప్పాడు వెన్ క్రైస్ట్ టేక్స్ దర్డెన్ ఆఫ్ గిల్ట్ ఆఫ్ సి ఎ ఒబీడియన్స్ నెక్ క్రీస్తు ఒక యొక్క భారమును తన తొలగించిన తర్వాత ఇప్పుడు ఆయన యొక్క కాడిని ఆ వ్యక్తి మీద పెడుతున్నాడు జీసస్ క్రైస్ట్ యోక్ రీడ్ ఇన్ ట్వంటీ అది ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలి మతీ శాత పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ఇరవై ముప్పై వచ్చినా రాయబడిన ప్రకారం ఆయన కాడి సులువైనదిగా ఉంటుంది ఆల్సో రిమెంబర్ దట్ యాస్ ఫాలో ఇన్ ఒబిడియన్స్ మనము విధేయతతో వెంబడిస్తుండగా మరో సంగతి ఇక్కడ గెయిన్ అష్యూరెన్స్ యాస్ పర్ జాన్ చాప్టర్ టు మొదటి పత్రిక రెండో అధ్యాయం మూడు నుండి ఐదు వచనాల ప్రకారం మనకు ఒక నిశ్చయిత ఉంటుంది ఒబిడియన్స్ రియల్లీ ద వెరీ బెస్ట్ థింగ్ ఫర్ అస్ట్ ఇట్ విధేయత అనేది నిజంగా మన జీవితానికి ఎంతో శ్రేష్టమైనది కదా అండ్ వి షుడ్ అలౌ దిస్ టు మోటివేట్ అస్ టు ఒబే అవర్ లార్డ్ జీసస్ క్రైస్ట్ ఇన్ ఆల్ దట్ హీ కమాండ్స్ కాబట్టి మన ప్రభు యేసు క్రీస్తు వారు మనకు ఆజ్ఞాపించిన వాటి కూడా మనం లోబడడం అనేది మనం నేర్చుకోవాలి సో బట్ శామ్యూల్ రిమెంబర్ is rebuking Saul so he gives some negative reasons for his answer ఇక్కడ మరి samuelu సౌలుని gaddistunnaga గుర్తుపెట్టుకోండి తను దానికి ప్రతికూలమైనటువంటి వ్యతిరేకమైన జవాబులు చెప్తున్నాడు సో నా థర్డ్లీ మూడవది రీజన్స్ ఆఫ్ శామ్యూల్స్ రెబ్యూ సమయాలు గద్దించడానికే గల కారణం నౌ వి విల్ ఫోకస్ అపాన్ ద రీజన్స్ వై శామ్యూల్ సేస్ దట్ కంప్లీట్ ఒబీడియన్స్ ఈస్ బెటర్ దెన్ సాక్రిఫై సో సంపూర్ణమైనటువంటి విధేయత బలి అర్పించటం కంటే శ్రేష్టమైనది ఎందుకని ఆ మాట చెప్తున్నాడు చూస్ రీజన్స్ ఆర్ ఫౌండ్ ఇన్ వెస్ట్ ట్వంటీ ఈ కారణాలు ఇరవై మూడో వత్సరంలో మనం చూడవచ్చు సో హియర్ ఇట్ బికమ్స్ వెరీ క్లియర్ దట్ పార్షియల్ ఒబీడియన్స్ దట్ ఈస్ విచ్జ్ రియల్లీ డిసొబీడియన్స్ ఇక్కడ మనం స్పష్టంగా ఇక్కడ చూస్తే పాక్షికంగా విధేయత చూపించడం అనేది అది అవిధేయతతోనే సమానం అండ్ దట్ ఈస్ ద వర్స్ట్ కైండ్ ఆఫ్ సిన్

దేవుడు ఏదైనా చెప్పాడంటే నూటికి నూరు శాతం మన విధేయత చూపించాలని కోరుతున్నాడు ఇక్కడ ఈ అధేయత అనేది ఎంత దౌర్భాగ్యకరమైన పాపంగా చూడవచ్చు బికాస్ సోర్స్ ఆఫ్ సచ్ సిన్ ఎందుకంటే ఆ అలాంటి పాపం యొక్క మూలం ఏమిటి రెబెలియన్ తిరుగుబాటు స్టబ్బర్నెస్ మొండితనము అండ్ ది రిజెక్షన్ ఆఫ్ గాడ్స్ వర్డ్ దేవుని మాటను తిరస్కరించడం సో ఫస్ట్లీ ఇన్ వెర్స్ 23 మోదజుదిగా 23వ వచనంలో చూస్తే ఫర్ రెబెలియన్ ఇస్ యాస్ ద సిన్ ఆఫ్ విచ్ క్రాఫ్ట్ తిరుగుబాటు చేయడం అనేది సోద చెప్పుట అనే పాపంతో సమానం దిస్ ప్రాక్టిసెస్ వర్ స్ట్రిక్ట్లీ ఫర్బిడెన్ బై గాడ్ యాస్ పర్ డ్యూటెరోనమీ 18 వెర్సెస్ 10 టు 12 దిత్యో దితోపదేశకాండ 8వ అధ్యాయం 18 18వ paddhi, అధ్యాయము uh, పది నుండి పన్నెండు వచనాల్లో మనం చూస్తే ఈ ఆచారాలని దేవుడు ఆనాడు ఇస్రాయలీలు జీవితంలో నిషేధించారు షుడ్ నాట్ ప్రాక్టీస్ విచి విచిక్రయ అంటే వాళ్ళు ఈ సోదే చెప్పేటువంటిది ఈ ఆచారాలు వాళ్ళు పాటించకపోతే సాల్స్ పార్షియల్ ఒబిడియన్స్ వజ్ రియల్లీ రిబెలియన్ ఎగనిస్ట్గా అక్కడ సౌలు పాక్షికంగా విధేయత చూపించడం అనేది నిజంగా దేవునికి విరోధంగా తిరుగుబాటు చేసి రికార్డ్ బికాస్ ఈ యాస్ నాట్ కన్సిడర్డ్ గాడ్ అస్ ద ట్రూ సోర్స్ ఆఫ్ విజ్డమ్ ఎందుకంటే దేవుని నిజంగా ఆయన జ్ఞానమునకు ఆయన ఆధారం ఆయన మూలంగా ఆయన పరిగణించలేదు సచ్ పార్షియల్ ఒబీడియన్స్

ఆ పూర్వకంగా ఆయన దీనిని పాటించినట్టు మనం చూస్తున్నాం ఇరవై ఎనిమిది ఎండోర్ లో అనే ప్రాంతంలో అక్కడ వెళ్ళి ఆ కర్ణ పిశాసి గల కలుసుకుంటాడు సో దిస్ షుడ్ సర్వ్ ఇది మనకి ఒక హెచ్చరిక easily పార్షియల్ disobedience అల్టిమేట్లీ లీడ్స్ టు కంప్లీట్ పాక్షికంగా విధేయత చూపించట చివరికి అది పూర్తి అవిధేతీస్తుంది అన్న సంగతి మనం గ్రహించాలి సెకండ్లీ ఫస్ట్ సీన్ రిబెలియన్ ఎ సిన్ ఆఫ్ విచ్ మొదటిదిగా మనం చెప్పుకున్నాము తిరుగుబాటు చేయటం అనేది సోద చెప్పడం పాపంతో సమానం గాడ్ దట్ ద సేమ్ కైండ్ ఆఫ్ సిన్ అనేది వైఖరితో సమానం సమానం అది అది విగ్రహ పూజతో వి సీ దిస్ ఇన్ ద సెకండ్ పార్ట్ ఆఫ్ ఇది రెండో భాగంలో అండ్ అండ్ ఈ వైఖరి అనేది దోషము అది విగ్రహారాధనతో సమానం వెన్ వన్ థింగ్ అండ్ వి కన్సల్ట్ ద లిటిల్ విజర్డ్ ఆఫ్ అవర్ ఓన్ విజమ్ దెన్ స్టబ్ ఓన్లీ చూస్ టు గో అవర్ ఓన్ వే ఆర్ దేవుడు దేవుడు ఒక మాట చెప్పినప్పుడు అది అది కాకుండా మన సొంత జ్ఞానాన్ని ఉపయోగించి మనం అనుకున్నట్టుగా చేయడము అక్షరార్థంగా ఇక్కడ చెప్పిన బదులుగా ఏదో మనం ఆలోచించుకున్న ప్రకారం చేయడం అనేది మాత్రమే కాకుండా గిల్టీ ఆఫ్ డివైనేషన్ యూజింగ్ అవర్ ఓన్ విజ్డమ్ ఆ విధంగా చేయడం ఉపయోగించి దేవుని విషయంలో మనము దోషం అండ్ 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 వి గో బియాండ్ దట్ యాక్చువల్లీ ఎస్టీమ్ ద డైరెక్షన్ డైరెక్షన్ ఆఫ్ అవర్ ఓన్ మైండ్ ఓవర్ గాడ్స్ విల్ బికమ్ గిల్టీ ఆఫ్ వారు దేవుడు నడిపించిన నడిపింపు ప్రకారం కాకుండా అది దాటి జ్ఞానం ప్రకారంగా మనం వెళ్తున్నామే అది విగ్రహారాధనతో సమానం అండ్ ద ద వర్స్ట్ ఆఫ్ ఆల్ ఐడల్ అవర్ ఓన్ దైడలి అన్నిటికన్నా దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఆ విగ్రహం ఏమిటిది మనమే మన స్వయమే సో ఇట్ స్టాండ్స్ టు రీజన్ దట్ గాడ్ విల్ బి డిస్ప్లేస్డ్ విత్ డిసీడియన్స్ బికాస్

గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించాను సాల్ క్లెయిమ్డ్ దట్ హీ రియల్లీ అలౌడ్ ద పీపుల్ టు కీప్ ద క్యాటిల్ దే షుడ్ హావ్ డిస్ట్రాయ్డ్ బికాజ్ హీ వాంటెడ్ టు గివ్ దెం యాజ్ ఎ సక్రిఫైస్ టు గాడ్ సౌలు ఆ నాశనం చేయవలసినటువంటి ఆ జంతువులని ప్రజలకు అనుమతించాడు బ్రతకనిచ్చాడు దానికి ఏమంటాడు ఆయన దేవుని కొరకు బలులు అర్పించడానికే దీని ఉంచినాను కదా అంటాడు అండ్ హీ క్లెయిమ్డ్ దేర్ టు బి ఇంట్రెస్టెడ్ ఇన్ వర్షిపింగ్ ద లాడ్ అండ్ బ్రింగింగ్ హిమ్ గ్లోరీ ఆ విధంగా ఆయన ఏదో దేవుని ఆరాధిస్తూ దేవునికి మయమ తెస్తున్నాను అనుకున్నాడు బట్ శామ్యుల్ షోడ్ హిమ్ దట్ హీ కుడ్ నాట్ క్లెయిమ్ టు వర్షిప్ గాడ్ వైల్ అట్ ద సేమ్ టైం హీ రిజెక్టెడ్ హిస్ వర్డ్ అయితే సమయాలు అంటాడు కదా నీవు దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించి నేను ఇప్పుడు దేవుని ఆరాధన చేస్తున్నా అంటే అది కాదు సరే అని అండ్ బికాస్ హీ రిజెక్టెడ్ గాడ్స్ వర్డ్ అండ్ రిఫ్యూజ్ టు ఒబే ఇట్ దేవుని యొక్క మాటను తిరస్కరించి దానికి లోబడడానికి ఆయన తిరస్కారం చేశాడు కాబట్టి ఈ వస్ రిజెక్ట్ ఎస్ ఎ సర్వెంట్ ఆఫ్ గాడ్ దేవుని సేవకుడుగా ఉండే కూడా విసర్జించబడ్డాడు సో ఎనీ ఆపర్చునిటీ ఎట్ టు ట్రూలి టు డూ గుడ్ ఫర్ గాడ్ వస్దేఫర్ లాస్ట్ డ్యూ టు హిస్ డిజోబిడియట్ తన యొక్క విధేతను బట్టి దేవుని కొరకు ఇంకేదైనా మంచి పని ఏమైనా చేసేది అవన్నీ కూడా పోగొట్టుకున్నాడు వాట్ అబౌట్ అస్ మన సంగతి ఏమిటి డూ వీ హావ్ ద సేమ్ టెండెన్సీ యాస్ సాల్ట్ టు బ్లైండ్ అవర్ సెల్స్ టూ ద ట్రూ మోటివ్స్ ఫర్ అవర్ డియన్స్ సౌలు వలన మన అవిధేయత మనం ఎరగకుండా మనం అంధత్వంలో ఉన్నామా ఆర్ వై కవరింగ్ అవర్ డిసోబీడియన్స్ అండ్ టెల్లింగ్ సో మెనీ ఎక్స్క్యూజెస్ మన అవిధేయతని కప్పిపుచ్చి అనేక సాకులు చెప్తున్నామా డూ వి ట్రై టు రేషనలైజ్ అవర్ డిసోబీడియన్స్ జస్టిఫై అవర్ డిసోబీడియన్స్ తిరుగుబాటే అనేది దాన్ని కాకుండా నువ్వు ఏదో సమర్థించుకున్న గుడ్ అండ్ కొన్ని పర్యాయం మనం కూడా పాక్షికంగా కొంతవరకు లోబడితే సరిపోతుంది అనుకుంటున్నాం అనే పర్యాలు పాక్షికంగా విధేయత చూపించి ఇక నేను లోబడ్డాను ఆయన మాట విన్నానులే అంటాము కానీ నిజంగా గమనిస్తే అది మొండితనం ఓ ఐ హా ఓబేడ్ ఇన్ 99 థింగ్స్ ఓన్లీ వన్ థింగ్ ఐ డిసొబిడ్ 99 పాళ్ళు నేను లోబడను విధేయత చూపించ ఒకటే కదా నేను లోబడలేదని అనుకుంటా గాడ్ సేస్ దట్ 100% ఇట్ ఇస్ డిసొబియెన్స్ దేవుడు ఏమంటాడు దానిని ఇది 100కి 100 శాతం అవిధేయత అంటాడు సో లెట్ ఈచ్ ఆఫ్ us రిజాల్వ్ టుడే టు ఒబే గాడ్ మోర్ కంప్లీట్‌లీ అండ్ టు రిఫ్యూజ్ టు రేషనలైజ్ అవే అవర్ డిసొబియెన్స్ కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరం కూడా సంపూర్ణముగా దేవునికి విధేయత చూపించడానికి తీర్మానించుకుందాం మన యొక్క అవిధేయతల్ని సమర్థించుకోకూడదు మే గాడ్ హెల్ప్ అస్ దేవుడు మనకు సహాయం చేయను కదా వాట్ ఏరియా యు ఆర్ డిజోబేయింగ్ గాడ్ ఎక్కడ ఏ విషయాల్లో దేవునికి అవిధేయుడు అవుతున్నా ఇట్ మే బి ఎ లిటిల్ థింగ్ అది చిన్న విషయాలు కావచ్చు బట్ వన్ డ్రాప్ ఆఫ్ పాయిజన్ ఇట్ విల్స్ ఐ మీన్ స్పాయిల్ ద హోల్ గ్లాస్ ఆఫ్ థింగ్ మరి ఒక్క చుక్క విషం ఉంటే గ్లాస్ లో ఉన్న పదార్థం అంత విషపూరితం ఓన్లీ వన్ డ్రాప్ యూ కెనాట్ సే అంటే నువ్వు ఒక్క చుక్కే కదా అనడానికి లేదు బట్ దట్ విల్ స్పాయిల్ ఎవ్రీథింగ్ అండ్ ఇట్ ఈస్ సో హార్మ్ఫుల్ అది సమస్తాన్ని పాడు చేస్తుంది కదా విషపూరితం చేస్తుంది హానికరం అవుతుంది అవర్ డిసొబిడియన్స్ ఇస్ ఆల్సో లైక్ దట్ మన విధేత కూడా దానితో సమానమే లైక్ ఏ సింగిల్ డెడ్ ఫ్లై ఇది ఒక

తప్పులు పట్టుకోవడం లేదు వర్ హావింగ్ వెరీ లిటిల్ ఎనైటైన్మెంట్ అబౌట్ యూ ప్రభావ మీ గురించి చాలా తక్కువగా వెలిగింపున వాళ్ళు టుడే వీ ఆర్ హ్యావింగ్ మోర్ ఎనలైటైన్మెంట్ యాస్ వీ ఆర్ లివింగ్ దిస్ సైడ్ ఆఫ్ ది క్రా ప్రతిది నా సిలవకి ఇవాళ మేము జీవిస్తుండగా మీ గురించి ఇంకా ఎక్కువైనటువంటి వెలిగింపు కలిగి ఉన్న హ్యావింగ్ సచ్ ఓ లార్డ్ హై ఎన్లైటైన్మెంట్ అండ్ ఫుడ్ డిస్సబే అవర్ డిజోబిడియన్స్ ఈస్ మోర్ సీరియస్ ఇంత ఎక్కువైనా వెలిగింపు కలిగి ఉంది కూడా మేము అవిధేయలమైతే

ముగింపు మాత్రం ఏమి బాగలేదు కీపర్స్ కీపర్స్ నాట్ టు బి లైక్ దట్ మేము ఆ విధంగా ఉండకుండా కాపాడండి మమ్మల్ని మెనీ ఆఫ్ us ఆర్ లైక్ దట్ మాలో చాలా మంది అట్లాగే ఉంటారు వి ఆర్ సాటిస్ఫైడ్ బికాజ్ వి ఆర్ ఒబేయింగ్ ఇన్ వన్ ఆర్ టు థింగ్స్ ఏదో ఒక రెండు విషయాల్లో మేము విదేత చూపిస్తున్నాం కదా అని అంతర్తో తృప్తి పడిపోయి ఉంటాం టైమ్స్ వి ఆర్ హావింగ్ సూపర్ఫిషియల్ సాటిస్ఫాక్షన్ దట్ వి ఆర్ గోయింగ్ టు ద హౌస్ ఆఫ్ గాడ్ ఆన్ ఎవరీ సండే అండ్ రీడింగ్ ద బైబిల్ రెగ్యులర్ కొన్నిసార్లు ఏదో పై పైకి భక్తులు అంటే ఆదివారం మందిరానికి వెళ్తున్నాను క్రమంగా బైబిల్ చదువుతున్నాను కదా అని తృప్తి పడుతున్నాం బట్ ఓ లాట్ మెనీ టైమ్స్ ఇన్ అవర్ ఎక్స్పీరియన్స్ వీఆర్ డిసోబీడియంట్ అయితే అనేక పర్యాయులు మా అనుభవంలో మేము చూస్తే మేము అవిధేయులమే అవుతున్నాం గివ్ ద గ్రేస్ సో దట్ వీ మే బి ఒబీడియంట్ మేము మీకు విధేయులు అవ్వడానికి

John Victor Hebron.